ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా వాటిని ప్రైవేటీకరణ చేస్తోంది అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా విద్యుత్ సంస్థలను కూడా ప్రైవేటీకరణ చేయబోతున్నారు అనేది ఆ విద్యుత్ సంఘాలే రేజ్ చేస్తున్న ఒక అనుమానం. ఇంకా అధికారికంగా అయితే ఎక్కడ ప్రకటించలేదు. కాకపోతే దీనికి కారణం ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ఇప్పటికే ఒక రెండు డిస్కమ్లను అయితే ప్రైవేటుకు అప్పగించేశారు. దేశవ్యాప్తంగా అదే కొనసాగించే అవకాశం ఉంది అనేది దీని ఈ నేపథ్యంలోనే రేపు తొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగ సంఘాలు సమ్మెకు కూడా పిలుపునిచ్చారు. అంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆ, సంఘాలు కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చారు. ఇక్కడి నుంచి కూడా దాదాపు ఒక ముప్పై నాలుగు వేల మందికి పైగా ఉద్యోగులు ఆ సమ్మెలో కూడా పాల్గొనబోతున్నారు. నిజంగా విద్యుత్ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసే ఆలోచన చేస్తుందా? ఇప్పటికే ఈ ప్రీపెయిడ్ మీటర్లనే చాలా మంది ఆ, వ్యతిరేకిస్తున్నారు. ఆ ప్రీపెయిడ్ మీటర్ల ద్వారా విద్యుత్ భారం అవుతుంది వినియోగదారుడికి అనేది. ఇటువంటి నేపథ్యంలో డిస్కమ్లను కూడా ఆ, ప్రైవేటీకరణ చేస్తే ఏంటి పరిస్థితి? నిజంగా కేంద్ర ప్రభుత్వం అలా అంటే ఆలోచన చేసే అవకాశం ఉందా? చేస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అంటే విద్యుత్ ఉద్యోగుల్లోనే, ఉద్యోగ సంఘాల్లోనే ఈ డౌట్ అయితే రేజ్ అయింది. ఎందుకంటే యూపీలో చేశారు, అక్కడ ఉత్తరప్రదేశ్లో దేశవ్యాప్తంగా చేయబోతున్నారు. నిజంగా అలాంటి ప్రపోజల్ తీసుకురాబోతోందా? అందుకు సిద్ధం అవుతుందా? అదే కనుక జరిగితే ప్రయోజనమా నష్టమా?
ఇక్కడ ఒక పెద్ద గేమ్ నడుస్తుందండి. బలిసినోళ్ల కోసం సాధారణ ప్రజల జీవితాలతో చెలగాటమాడబోతున్నారు. ఏంటయ్యా ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక పెద్ద తంతు అంటే, ఇది గనక కంట్రోల్ చేయకపోతే దేశంలో ఉన్న ప్రభుత్వాలన్నిటి మీద ప్రజలు తిరగబడి తన్నాల్సిన రోజు వస్తుంది. వాస్తవంగా ఇరవై నాలుగు గంటల కరెంటు చాలా ముఖ్యమైనటువంటి, చాలా అద్భుతమైనటువంటిది. కానీ ఇక్కడ ఒక గేమ్ ప్రారంభమైంది. మహారాష్ట్రలో అదాని వాళ్ళకప్పు చెప్పారు.
ఉమ్, అవును.
అక్కడ పవర్ ఏంటి, ఒక కాన్సెప్ట్ నడుస్తుంది. రేట్ల పెంపు ప్రతి ఏడాది మస్ట్గా ఇంత అనేటటువంటిది ఎంఓయూలో ఉంది.
ఉహు, ఉమ్,
ఆ పెరిగిన డబ్బులు ప్రభుత్వం కట్టుకుంటే ఓకే, జనం దగ్గరే పడుతుంది బిల్లులో.
ఉమ్, ఉమ్,
రెండోది ఏం చేస్తున్నారు, అతిపెద్ద దోపిడీ చేయడానికి సిద్ధపడుతున్నాయి ప్రభుత్వాలు.
ఉమ్,
ఎలాగంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైతులకి సబ్సిడీ ఇస్తారు, ఉచితం కదా కరెంటు వంద ఇది రైతులందరికీ కూడా అని నెంబర్ వన్.
అ- అవును. తొమ్మిది గంటల ఉమ్, ఉమ్,
తొమ్మిది గంటల, పదహారు గంటల, కొన్ని చోట్ల ఇరవై నాలుగు గంటలు ఇట్లా కూడా ఉంది.
ఆ, ఇరవై నాలుగు గంటలు.
మనకి ఇరవై నాలుగు గంటలు అన్నారు కదా, రైతులకి ఉచిత విద్యుత్తు.
ఉమ్, ఉమ్,
అట్లాగే దళితులకి సంబంధించిన ఇంటికి రెండు వందల యూనిట్లు ఫ్రీ, అట్లాగే బార్బర్ షాపులకి ఫ్రీ, లేదంటే కనుక వీళ్ళెవరు మన వాళ్ళని ఏమంటారు, మత్స్యకారులు, అదే చేపలకి సంబంధించినటువంటి సంస్థలు ఉంటాయి కదా, అట్లాంటి సంస్థల వాళ్ళకి
ఉమ్,
ఇది సబ్సిడీ అని ఇచ్చేస్తారు. అంటే వాళ్ళకి రూపాయిన్నర కరెంటు, రెండున్నర రూపాయల కరెంటు, లేదా కంపెనీల వాళ్ళకి, ఫ్యాక్టరీల వాళ్ళకి వాళ్ళకి కొంత డిస్కౌంట్లని ఇట్లాగిస్తున్నారు. అయితే వీళ్ళందరికీ ఇచ్చేటటువంటి ఈ డబ్బులు ఏం చేస్తారు? ఈ డబ్బులకి సంబంధించినటువంటి సమస్య అట్లాగే ఉండిపోతుంది. ఈ డబ్బులకి సంబంధించినటువంటి సమస్యని అట్లాగే ఉంచుతున్నారు. ఎట్లాగా? ఆ డబ్బులు ఏం చేయాలి? సబ్సిడీ ప్రకటించింది ప్రభుత్వం. ప్రభుత్వం తన డబ్బుల్లో నుంచి తీసేయాలి, కానీ ఇవ్వదు. తెలివిగా ఏం చేస్తుంది? కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని వాళ్ళు చెప్పిన సబ్సిడీల ప్రకారం డబ్బులు వసూలు చేయమంటుంది. అప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్కి ప్రతి ఏడాది కూడా ఇప్పుడు రెండు రూపాయలకు ఒక కంపెనీ నుంచి కొన్నారు, నాలుగు రూపాయలకు ఒక కంపెనీ నుంచి కొన్నారు, ఐదు రూపాయలకు ఒక కంపెనీ నుంచి కొన్నారు. ఇట్లా సగటున లెక్కేస్తే మూడు రూపాయలు చొప్పున మూడున్నర రూపాయలు కరెంటు పడింది అనుకోండి. ఇప్పుడు వీళ్ళకి ఉచితం ఇవ్వడం వల్ల బ్యాండ్ పడేది ఎవరు? ఈ పబ్లిక్ నుంచి అది కూడా వసూలు చేసేయమంటది. అందుకని మనకేం చేస్తారు ఇప్పుడు? ఒకళ్ళకి ఒక మనం కాల్చే దాంట్లో ఎప్పుడైనా సరే మనం ఏదైనా కూరగాయలు కానీ పళ్ళు కానీ కొన్నప్పుడు డజను కొన్నప్పుడు యాభై రూపాయలు చెప్పి రెండు డజన్లు కొన్నప్పుడు తొంభై ఇవ్వండి అంటారు, మూడు డజన్లు కొంటే నూట ముప్పై ఇవ్వండి చాలంటారు. అంటే ఏంటి? ఎక్కువ కొనే కొద్దీ ధర తగ్గిస్తారు. కానీ కరెంటు దరిద్రం ఏంటంటే ఎక్కువ వాడే కొద్దీ రేటు పెరిగిపోతుంది, టారిఫ్ పెరిగిపోతుంది. రివర్స్ చూడండి, ఇక్కడ ఎక్కువ వాడినందుకు తక్కువ తీసుకోవడం మానేసి ఎక్కువ వాడినందుకు ఎక్కువ తీసుకోవడం నడుస్తుంది. తద్వారా ఈ దోపిడీ ఏం జరుగుతుంది అంటే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది అయినా ఆ కరెంట్ డిపార్ట్మెంట్ల మీద మళ్ళీ లోన్ తీసుకుని బతికేస్తున్నాయి ప్రభుత్వాలు. నిదానంగా వీళ్ళకి ఏమైపోతుంది? ఈ పెరిగిన ఛార్జీలు ప్రభుత్వాల మీదన ఆగ్రహం పెరుగుతుంది ప్రజలకి, ప్రభుత్వాల మీదన ఆగ్రహాలు పెరుగుతున్నాయి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో. కరెంట్ ఛార్జీలు ఖచ్చితంగా బిల్లులు వేస్తున్నాయి. ఇప్పుడు మనకే మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు బాదుడే బాదుడే అన్నారు, అంతకుముందు jagan బాదుడే బాదుడే, jagan వచ్చి కరెంట్ ఛార్జీలు పెంచి, చంద్రబాబు వచ్చి మళ్ళీ కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు. అదేమంటే అప్పుడేమో చంద్రబాబు పాపం jagan, ఇప్పుడేమో jagan పాపం చంద్రబాబు. చివరికి ఆ పాపం ఎవరు భరిస్తున్నాం? మనం భరిస్తున్నాం వీళ్ళని ఎన్నుకున్నందుకు. ఇప్పుడు మనకు కోపం వచ్చింది, దీన్ని కంట్రోల్ చేయాలంటే తెలివైన ఎత్తుగడ ఏంటి? ఎన్ని రోజులని నడుస్తుంది? ఇప్పుడు దీన్ని ప్రైవేట్ వాడికి ఇచ్చేసాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. వాడి ఇప్పుడు వాడు తప్పు చేస్తున్నాడు, తప్పు ప్రభుత్వాన్ని కాదు, వాళ్ళతో మేము మాట్లాడతాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మామిడి రైతులకు ఏమని చెప్పారు చిత్తూరు జిల్లాలో? వాళ్ళే వాడి ఇష్టం వచ్చినట్టు వాడు కొనుక్కుంటాడు, నా వ్యాపారం నా వ్యాపారంలో నేను ఎంత అయితేనే కొంటా అంట. ప్రభుత్వం ఏం చెప్తుంది? యాట్ నువ్వు అట్ట కొనడానికి ఇలా ఎనిమిది రూపాయలు కొనాల్సిందే, ఏడు రూపాయలు కొనాల్సిందే, నేను సీరియస్గా చూస్తా అంటది. చూడవాయి, నువ్వు సీరియస్గా తీసుకుని నాకేంటి కొట్టం, నువ్వు ఇచ్చుకో కావాలంటే డబ్బులు అంటాడు.
అప్పుడు ఏమంటుంది ప్రభుత్వం, నేను నాలుగు ఇస్తాను ప్లీజ్ ప్లీజ్, నువ్వు ఆరు రూపాయలకు కొనవా, నువ్వు ఏడు రూపాయలకు కొనవా, నువ్వు ఎనిమిది రూపాయలకు కొనవా అంటుంది. వాళ్ళు కొంటారా? సరే కొంటాను, ఓ నువ్వు అన్నావు కాబట్టి కొంటాను, నువ్వేదో సబ్సిడీలు ఇస్తున్నావు కాబట్టి, కాబట్టి నేను ఎంత కొంటాను, చివరికి ఇన్నే కొంట, నేను మూడు వందల టన్నులే కొంట, ఐదు వందల టన్నులే కొంట, ఇది వాళ్ళు చెప్తున్నారు. అంటే అక్కడ ప్రభుత్వం పెత్తనం ఉందా ఇండస్ట్రీ మీద? ప్రైవేట్ ఇండస్ట్రీ మీద ప్రభుత్వం ఎవరు పెత్తనం చేయడానికి? రేపు ఏం చెప్తారు, అదిగో ఆ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు పెంచారు, మేము దాంతో సీరియస్గా మాట్లాడుతున్నాం, చర్చిస్తున్నాం, అదానీ వాళ్ళ పవర్తో మాట్లాడుతున్నాం, షిరిడి సాయి వాళ్ళ పవర్తో మాట్లాడుతున్నాం, లేకపోతే ఇంకో పవర్ సంస్థతో మాట్లాడుతున్నాం, మాట్లాడేసి వాళ్ళని తగ్గిస్తాం. వాళ్ళని ఏం చెప్తారు ఇప్పుడు, మన ఈ డి డిస్కౌంట్ సేల్స్ ఉంటాయి చూడండి, చందన బ్రదర్స్లోను బొమ్మనా బ్రదర్స్లు ఇట్లాంటి వాటిట్లో వంద రూపాయల వస్తువు బట్టలకి రెండు వందల యాభై రూపాయలు రాసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటాడు.
హ్మ్. ఆషాఢం సేల్‌లు. హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఆ బా లాస్ట్ బార్గెనింగ్లో నూట పాతిక రూపాయలకి వచ్చేటప్పుడు ఆ దాన్ని ఏం చేస్తాడు, ఆ పాతిక రూపాయలు ఫైనల్ బిల్ మీద డిస్కౌంట్ ఏదో చూపెడతాడు. మనం అబ్బా రెండు వందల యాభై రూపాయలు చీరను వంద రూపాయలకే కొన్నామని సంకలు గుద్దుకుంటాం.
హ్మ్.
అది ఒరిజినల్గా వంద రూపాయల చీర, మనకు రెండు వందల యాభై చెప్పి డిస్కౌంట్ ఇచ్చి ఇప్పుడు రేపు అంతే చేస్తాడు.
హ్మ్.
వీళ్ళ చేతన వీళ్ళు పది రూపాయలు మేము పెంచాలనుకుంటున్నాం అన్నారనుకోండి, కాదు కాదు నువ్వు పదిహేను పెంచు అంటారు. అప్పుడు వాళ్ళు గొడవ చేసిన తర్వాత సీరియస్గా స్పందించాం, వాళ్ళతో చెప్పాం, ఐదు రూపాయలు తగ్గించి ఇచ్చాం.
హ్మ్.
చూసారా భారతదేశ చరిత్రలో ఇంతకంటే ఎవరైనా చేశారా? చంద్రబాబు నాయుడు తలుచుకుంటే అదానీని కూడా దారికి తెచ్చాడు, ఐదు రూపాయలు తగ్గించి ఇచ్చాడని చెప్తారు. ఇక్కడ పది రూపాయలు బొక్క ఉంటుంది. ఇది ఒకప్పుడు రాజకీయ పార్టీలు అనుసరించిన వ్యూహం, కమ్యూనిస్టులను కాంగ్రెస్ కుమ్మక్కై అనుసరించిన వ్యూహం, కమ్యూనిస్టులు తెలుగుదేశం కుమ్మక్కై అనుసరించిన వ్యూహం. అప్పట్లో పన్నులు ఎట్లాగే పెంచేవాళ్ళు, అప్పట్లో ఛార్జీలు ఎట్లాగే పెంచేవాళ్ళు. పెంచి వీళ్ళ ఉద్యమం తర్వాత పది పైసలు తగ్గించగానే ఎదుగులో మేము తగ్గించామని కమ్యూనిస్టులు, మేమే తగ్గించాం వాళ్ళ ఒత్తిడి కాదని వీళ్ళు ఎదురు కలిసి ఫైనల్గా అయితే జనం నెత్తిన మాత్రం భారం నడిచేది. అట్లాగే కదా ధరలన్నీ పెరిగినాయి. ఇప్పుడు సేమ్ అనమాట కరెంట్లో ఇట్లా చేయబోతున్నారు.
అవును.
అంటే కార్పొరేట్ కంపెనీలు వాస్తవంగా మీకు వెరీ సింపుల్ అండి, లాజిక్గా చెప్పాలంటే లాజికల్గా చెప్పాలంటే ప్రైవేట్ విద్యా సంస్థలు మొదట సాధారణ ప్రజల చేతుల్లో ఉన్నాయి.
హ్మ్.
లైక్ ఇప్పుడు నారాయణ లాంటి వాళ్ళు కూడా ఒకప్పుడు మామూలు లెక్చరరే కదా, చిన్న సంస్థ పెట్టుకుని నడిపారు.
అవును.
ఆ రోజుల్లో దోచుకోవాలన్న ఆలోచన రాలా, ఎంత ఇస్తే అంత తీసుకునేవాళ్ళు, కష్టపడేటటువంటి తల్లిదండ్రుల పరిస్థితికి అనుగుణంగా ఫీజులు తీసుకునేవాళ్ళు. తర్వాత రాజకీయ నాయకులు దూరారు, మీరు పెద్దదిగా ఎక్స్పాండ్ చేసుకోండి, మీకు ఎందుకు డబ్బులు మేము ఇస్తామన్నారు, పెట్టుబడులు పెట్టారు వాళ్ళు. క్రమంగా మెడికల్ కాలేజీలో వాళ్ళ ఫీజు నిలువు దోపిడీ, కార్పొరేట్ కాలేజీల ఫీజు నిలువు దోపిడీ. ప్రభుత్వం స్పందిస్తే సబ్సిడీ ఇప్పిస్తుంది, ఏది కొంతమందికి ఓ పది పైసలు తగ్గించడం, యాభై పైసలు తగ్గించడం, ఇదే కదా చేసేది. కార్పొరేట్ కాలేజీలో అది కూడా కుదరదు, ఆ డబ్బులు నువ్వు పెట్టుకో అని చెప్తున్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలు కొద్దిగా ఏదో గొడవ చేస్తున్నారు. అక్కడ కూడా నాయకుడు పలుకుబడి తప్పించి పార్టీ పలుకుబడి కాదు, ప్రభుత్వం పలుకుబడి కాదు. అవి ఎట్లా జరిగిపోయినాయి? రేపు ఇక్కడ కూడా నీ అదుపు ఉండదు, నీ చేతిలో ఏమీ ఉండదు. ఫైనల్గా జరిగిన దాన్ని ఎదుటి పార్టీల మీదకు తోసేస్తూ, అదిగో అది షిర్డీ సాయి అంటే jagan వాళ్ళ సంస్థ అండి, లేకపోతే ఇప్పుడు ఏదో ఇంకోటి ఏదో వచ్చుద్ది, రేపు చంద్రబాబు సంస్థని వీళ్ళు, ఇట్లాగా తిట్టుకుంటూ మన పీకల్ని తీసుకెళ్ళి ప్రైవేట్ సంస్థల చేతిలో పెట్టబోతున్నారు, నెంబర్ వన్. రెండవది, ప్రజలకి నొప్పి తెలియకుండా కొత్త గేమ్ నడపబోతున్నారు. లైక్ నరేంద్ర మోడీ సర్కార్ తెలివిగా వేసిన ఎత్తుగడ ఏంటది, పెట్రోల్ డీజిల్కి ఏం చేస్తున్నారు? ఇదివరకటి రోజులు మనం ఓ లీటర్ పోయి, రెండు లీటర్లు పోయి, మూడు లీటర్లు పోయి అని అడిగేవాళ్ళం. ఇప్పుడు ఏమంటున్నాం, యాభై రూపాయలు పోయి వంద రూపాయలు పోయి అంటున్నాం. ఎందుకని? ఓ రోజు రూపాయి పెంచారు, ఓ రోజు రెండు రూపాయలు తగ్గించారు, ఓ రోజు మూడు రూపాయలు పెంచారు, ఓ రోజు రూపాయిన్నర తగ్గించారు. మనకి ఈ కన్ఫ్యూజన్ ఎందుకు? డైరెక్ట్గా నాకు వంద రూపాయలు పోయి అంటే పోసేస్తున్నాం. ఇప్పుడు ఆ నొప్పి మనకు తెలుస్తుందా? తెలియట్లా. ఏది వాడిన తర్వాత కొద్దిగా ముందు ఆగిపోతుంది. మనం ఇక అలవాటు పడిపోయాం ఇప్పుడు. అట్లాగే కరెంట్ ఏం చేయబోతున్నారు, ప్రీపెయిడ్ ఛార్జెస్. అంటే కరెంటు మనం డబ్బులు కడితే ఒక ఐదు వందల కరెంటు వాడదాం, వెయ్యి కరెంటు వాడదాం. ఇది ఇప్పుడు అందులో వాడు పెంచేసినా మనకు తెలియదు, వాడు పెంచేస్తాడు సైలెంట్గా. ఇవాళ రెండు రూపాయలు ఉన్నది రేపు మూడు రూపాయలు చేస్తాడు, ఎల్లుండి నాలుగు చేస్తాడు. మనం అడగడానికే లేదు, వాడేం మీకు డీటెయిల్డ్గా ఇవ్వడం, బిల్లే ఇస్తాడు. ఇప్పుడు మీకు ఇదివరకు సెల్ ఫోను తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు జియో రీఛార్జ్, ఇవాళ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ నాలుగైదేళ్లలో వచ్చినటువంటి ఏడాదికి వెయ్యి రూపాయలు చొప్పున పెంచుకుంటూ వెళ్ళాడు. ఇప్పుడు అలవాటు పడిపోయాం, ఏం చేస్తాం, మూసుకుని కడుతున్నాం. సేమ్ రేపు పొద్దున కరెంట్ మీకు ఐదు వందల రూపాయల వెయ్యి రూపాయల ఇది ఇది రాబోయేటటువంటి రోజుల్లో ప్రీపెయిడ్ మీటర్స్ ద్వారా జరగబోతున్నటువంటి గేమ్, డిజిటల్ పేమెంట్స్ ద్వారా జరగబోయేటటువంటి గేమ్. అప్పుడు ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు కదా, బిల్లే రాదు కదా. బిల్లు వస్తే దాంట్లో ఇరవై రెండులోది ఎంత దోచుకుంటున్నారు, ఇరవై నాలుగులోది ఎంత దోచుకుంటున్నారు, లేకపోతే ఇదేంటో. వీళ్ళు ఏం చేస్తే ప్రభుత్వం ఆ సదర్ కంపెనీ వాడికి నా తరపున ఇంత ట్యాక్స్ అయ్యా అందులో అని చెప్తుంది. వాడు అందులో అది కూడా కలిపేసేసేస్తాడు, అది వసూలు చేస్తాడు వాడు. ఏమవుతుంది మనకి? నిలువు దోపిడీకి గురవుతాం. ఇది జరగబోయేటటువంటిది.
ముందు అది వాణిజ్య అవసరాలకు అన్నారు కదా సార్, ఇప్పుడు మొత్తం ఇళ్ళకు కూడా వేసేస్తారా?
ఆల్రెడీ వేస్తున్నారు ఇళ్ళకి, నిదానంగా అన్నిటికీ వేస్తారండి టోటల్గా.
ఉమ్, అవును.
అప్పుడు jagan ని దొంగగా చూపెట్టారు, ఇప్పుడు వీళ్ళు దొరతనంగా వేస్తారు.
ఉమ్,
వ్యవసాయానికి లేదన్నారు, మళ్ళీ వ్యవసాయం నడుస్తుందన్నారు, మళ్ళీ లేదంటున్నారు, మళ్ళీ ఇదంటున్నారు. వన్ బై వన్నే కదా, ముందు షాపులకి, ఆ తర్వాత ఇళ్ళకి, ఆ తర్వాత నిదానంగా చేయి. ఓవరాల్గా అయితే ప్రీపెయిడ్ వైపుకి తీసుకుపోబోతున్నారు.
ఉమ్,
ఇప్పటికే వెరీ సింపుల్, వరదల్లో మునిగిన మా ఇల్లే ఉంది.
మొత్తం.
ఈ రోజు వరకు ఆ ఇల్లు రిపేర్ చేయించుకోవడం దాదాపు పది పదిహేను లక్షలు ఖర్చు.
ఉమ్,
అంత స్తోమత లేక నేను ఆగా చేయించుకోవడానికి.
ఉమ్, ఉమ్,
మా కరెంట్ అక్కడ ఉండట్లేదు, యువతలు వచ్చి ఉంటున్నాం.
ఉమ్,
నెలకి ఏడు వందల యాభై రూపాయలు బిల్లు వస్తుంది, ఒక్క బల్బు కూడా వాడేది లేదు అక్కడ.
ఉమ్,
ఏడు వందల యాభై రూపాయలు ఎందుకు వస్తుంది అంటే ఈ పాత ఇవన్నీ అంట.
ఉమ్,
ఎవడు బకాయిలు అయ్యి?
అవును. ఉమ్,
ప్రభుత్వం బకాయిలు.
ఉమ్,
నా నేను పోయి వాడతంటే అనుకోవచ్చు, అయితే గీతే ఏదైనా సీసీ క్యామ్స్ ఉంటాయి కాబట్టి దానికి ఏదన్నా అవ్వాలా, వంద రెండు వందలు అవుతుంది అంతే కదా అయ్యేది.
ఉమ్, అంతే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏముంది ఇక్కడ, ఏడు వందల యాభై రూపాయలు నెలకి, కళ్ళు మూసుకుని అయిపోతుంది అంతే.
అవును.
నేను వాడకుండా పెడుతున్నా.
ఉమ్, అవును.
ఇట్లాగే ఉంది. ఇదివరకు మనకు ఆఫీస్కే బిల్లు మీకు తెలుసు, తొమ్మిది వేలు పదివేలు వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు.
హ్మ్. అవును.
ఎవరి కోసం? కట్టు అంతే.
హ్మ్.
మనం ఇక్కడ పొట్ట మార్చుకుని కడుపు మార్చుకుని పొద్దునుండి రాత్రి దాకా చించుకున్నా వచ్చేది వీళ్ళని మేపడానికి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇదే నడుస్తుంది వ్యవస్థ.
అవును. కానీ ఒకటి సార్, విద్యుత్ మీద ప్రైవేటు పెత్తనం అనేది పెరిగిపోతే రేపొద్దున్న సామాన్యులు ఓకే, ఇప్పుడు ఈ సోలార్లు ఇవన్నీ వేసుకోమంటున్నారు, అదో పక్కన పెడితే, అలాంటివి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? భారం అయిపోద్దా? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిల్లులు పెంచేస్తారా? అదొక డౌట్.
కరెంటును తగ్గించుకుని వాడుకోవాలి అంతే.
అంతే.
ఇప్పుడు ఐదు వందలు ఇది పెట్టినప్పుడు రీఛార్జి, ఫోన్ అయితే కంపల్సరీ సచ్చినట్టు వాడుతున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు తిన్నా తినకపోయినా ఫోన్ రీఛార్జ్ చేసుకుంటున్నాడు, కరెంటు అవసరమే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మధ్యన సంక్షేమ పథకాల వల్ల ఏసీలు, కూలర్లు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ పెట్టిన వాళ్ళు అవన్నీ తగ్గించుకుంటారు, ఇక వాటం తగ్గిస్తారు
హ్మ్. హ్మ్. హ్మ్.
క్రమంగా.
హ్మ్.
ప్రజలకి తెలియదు కదా. ఇప్పుడు ఇది చాలా గొప్పగా చెప్తాం కదా మనం ప్రచారం. కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చినప్పుడు, కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చినప్పుడు ప్రజలకు ప్రయోజనం అని చెప్పాం మనం.
అవును. హ్మ్.
ఆ ప్రజల జీవితాలతో చెలగాటమాడే ఏం చెప్పలా, ప్రజల భవిష్యత్తును వాళ్ళకి తాకట్టు పెడుతున్నామని చెప్పలా.
అవును. హ్మ్.
వాళ్ళ రోజున భారతదేశంలోనే నిరక్షరాస్యతలు అత్యధిక రాష్ట్రం మందే.
హ్మ్. అవును.
కార్పొరేట్ వ్యవస్థ పుట్టిన రాష్ట్రం, విచిత్రం చూడండి ఇక్కడ.
హ్మ్.
కార్పొరేట్ వ్యవస్థ పుట్టిన రాష్ట్రంలో నిరక్షరాస్యత అత్యధికంగా ఉంది.
హ్మ్.
కార్పొరేట్ విద్యా సంస్థలు ఎక్కడ పుట్టాయి? మన దగ్గరే కదా.
అవును.
ప్రైవేట్ విద్యా సంస్థలు ఎక్కడ పుట్టాయి?
హ్మ్.
మన దగ్గరే కదా.
హ్మ్.
పుట్టిన రాష్ట్రంలో ఎందుకు పెరిగినాయి నిరక్షరాస్యత? ఎందుకు పెరిగింది అంటే అది భరించలేనప్పుడు అక్కడికి పంపించలేము మన బిడ్డల్ని.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ స్కూల్లో సరిగ్గా చదువు ఉండదు.
హ్మ్.
ఎందుకు? ఆ కార్పొరేట్ విద్యా సంస్థల కోసం మంచి పాఠాలు చెప్పగలిగిన టీచర్లు ఇందులోంచి తీసుకెళ్ళి అందులో పెట్టేశారు.
అవును.
ఈ స్కూళ్ళల్లో వసతులు ఇవ్వరు, ఇస్తే మళ్ళీ వాటికి పోటీ అవుతుందని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇక ఏమీ లేనప్పుడు ఏం చేయాలా? మన పిల్లోడు ఒకసారి బాగా తప్పాడంటే తీసేయి, ఎనిమిదో తరగతులు తప్పాడే తీసేయి, ఏడో తరగతులు తప్పాడే తీసేయి, టెన్త్ తప్పాడే తీసేయి, పోను.
హ్మ్. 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 హ్మ్.
అసలు చదువు ఎందుకు ఇక్కడ?
హ్మ్. అవును.
ఆడికి పోతే ఇంకా అదో ఇదో ఆ భోజనాలు అవి పెడుతున్నారని చెప్పి పంపించేవాళ్ళు ఉన్నారు కొంతమంది.
హ్మ్.
సరే మన పిల్లల్ని అప్పుడే ఎందుకులే కష్టాలని చెప్పి అట్లా కొనసాగించాల్సిందే తప్పించి నిజంగా చదువుకోవడానికి గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తున్న వాళ్ళు ఎంతమంది?
అవును. అవును. హ్మ్. హ్మ్.
లేదా మగపిల్లవాడిని ప్రైవేట్ స్కూల్కి పంపించి ఆడపిల్లని ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్న వాళ్ళు బోల్డు ఎంతమంది?
అవును. హ్మ్. అవును.
ఈ ఈ డిస్పారిటీస్ ఇవన్నీ కనబడుతున్నాయి సమాజంలో, మన కళ్ళెదురుగుండా కనబడుతుంది. కార్పొరేట్ విద్య వచ్చాకే ఎందుకు ఈ నాశనం జరిగింది?
హ్మ్.
కార్పొరేట్ వైద్యం వచ్చాకే ఇవాళ రోజున ఎందుకు నరకం అనిపిస్తున్నారు? డబ్బు లేకపోతే జీవితాలు ఎందుకు చచ్చిపోతున్నారు మనుషులు?
అవును.
ఆరోగ్యశ్రీలు లేకపోతే సాంతం చచ్చిపోవడమే కదా.
హ్మ్.
ఓ రకంగా అది ఇంకా కొంత అదృష్టం.
అంతే గదా!
హ్మ్.
అది ఇక్కడ సమస్య. మనం డీప్గా వెళ్తే చాలా కీ పాయింట్స్ కనబడతాయి అన్నమాట.
సార్, ఇందులో ఇందులో వినియోగదారుల ఇబ్బంది ఒకటైతే ఉద్యోగుల పరిస్థితి ఏంటి ప్రైవేట్ పరం అయిపోతే కంప్లీట్గా వాళ్ళ ఆందోళన వెనక?
ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటి నుంచినే ప్రిపేర్ అవ్వాల్సిందే.
హ్మ్.
మేబీ నెక్స్ట్ తరం జాయినింగ్స్ ఉండవు. ఇప్పటికే ఏం చేస్తున్నారు, వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అవుట్సోర్సింగే.
ఇంకా ఇంకా ఉండదు. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు మా నాన్న చెప్తుండేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. మా నాన్నను మా మేనత్త హస్బెండ్ ఇద్దరు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఇద్దరికి అప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్లో లైన్ మ్యాన్ ఉద్యోగం వచ్చిందట.
హ్మ్.
మా తాతయ్యకి పెద్ద షాపు తెనాలిలో, ఐరన్ స్టే షాప్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఏరియా మొత్తం చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడే కొంటారు.
హ్మ్. హ్మ్.
లక్షాధికారి ఆయన ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
నువ్వేంది లైన్లు ఎక్కేదేంది, పని చూసుకో, షాప్లో చూసుకో అని చెప్పారట మా తాతయ్య.
హ్మ్.
మా మామయ్య లైన్ మ్యాన్ ఉద్యోగానికి వెళ్ళారు, మేనత్ హస్బెండ్.
హ్మ్. హ్మ్.
ఆయన రిటైర్ అయ్యి ఈగానో ఏమో రిటైర్ అయ్యారు. ఆయన ఈ నెల నెల పెన్షన్ వస్తుంది, కంఫర్టబుల్ లైఫ్ అదంతా.
హ్మ్. అవును.
ఈయన సరే మా నాన్న ఆ తర్వాత ఆయన చనిపోయాక, మా తాతయ్య చనిపోయాక షాపులు ఇవన్నీ పోయి ఆయన శాంతం గుమస్తాగిరి చేయాల్సి వచ్చింది. ఆ విధంగా చెప్పినప్పుడు ఇవాళ ఇది చూస్తే అంటే లైన్మెన్గా స్టార్ట్ అయిన ఆయన కెరీరు ఈ స్థాయిలోనో డిఈ స్థాయిలోనో రిటైర్ అయ్యారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ లైన్మెన్ అవుట్సోర్సింగ్,
హ్మ్. హ్మ్.
ఇవాళ ఉన్నటువంటి బిల్ కలెక్షన్ అవుట్సోర్సింగ్,
హ్మ్. హ్మ్.
ఇవాళ ఉన్నటువంటి చాలా పనులు అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, ఎవరో కాంట్రాక్టర్ ఇస్తారు, వాళ్ళు అవుట్సోర్సింగ్.
హ్మ్.
ఇదివరకు అవన్నీ ఆ స్తంభాలు పాతే పని దగ్గర నుంచి అన్నీ ప్రభుత్వ ఉద్యోగమేగా.
అవును. హ్మ్.
ఇవాళ ఎక్కడుంది? రేపు అంతే.
హ్మ్. అ అంటే ఉద్యోగుల సంఖ్య కూడా తగ్గు తగ్గిస్తున్నారు.
మీకు ప్రభుత్వ ఉద్యోగాలు బాబుగారి ఫార్ములాలోనే ఉందండి.
పర్మనెంట్ ఉద్యోగుల సంఖ్య.
ప్రభుత్వ ఉద్యోగం అంటే కూర్చోబెట్టి పెట్టడం, నిదానంగా తగ్గించుకురావాలి.
హ్మ్. హ్మ్.
అది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు నడుస్తుంది.
హ్మ్. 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 అవును. అవును.
jagan ఇచ్చిన పర్మనెంట్ ఎంప్లాయీస్ని ఫుట్బాల్ ఆడిస్తున్నారు కదా సచివాలయ సిబ్బందిని.
హ్మ్. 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 అవును.
అట్లాగే అవుట్సోర్సింగ్లకి ఇప్పుడు మళ్ళీ ఇదివరకు అతను ఆప్కాస్ అని పెట్టి వాళ్ళందరికీ ఒక లైఫ్ ఇచ్చాడు, మళ్ళీ అది తీస్తానంటున్నారు కదా వీళ్ళు.
హ్మ్.
అంటే దానికి ఇన్సూరెన్స్ ఇదండా ఉండేది వాళ్ళకి, ఏది పిఎఫ్ అట్లాంటిది.
అదే గదా!
ఇప్పుడు అది తీసేసి మళ్ళీ తీసుకొచ్చి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లకి ఇస్తుండే.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పాలసీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైవేటీకరణ దిశగా ఇప్పుడే కాకపోయినా ఈ ప విధానం కొనసాగితే పదిహేను ఇరవై ఏళ్లలో మనం అడగడానికి కూడా ఏముండదు.
అంతే. అవును.
ఇప్పుడు మనం కేబుల్ ఉంటుంది, ఇదివరకటి రోజుల్లో ఫోన్ చేస్తే వచ్చేవాళ్ళు, ఏది ఇంటర్నెట్ కేబుల్, అది మన టే కేబుల్ నెట్వర్క్ కానీ ఇంటర్నెట్ కానీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని కేబుల్ నెట్వర్క్లు ఏం చేస్తున్నాయి, ఏది ఇంటర్నెట్ కేబుల్స్ది యాప్ ఇస్తాయి, పోగానే మనం దాంట్లో కంప్లైంట్ చేయాలి, ఓ మెసేజ్ వస్తుంది, రేపు వస్తుంది లేకపోతే ఎల్లుండి వస్తుంది లేదా రాత్రికి వస్తుంది అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రాత్రికి వద్దంటే రేపు వస్తుంది, రేపు అంటే ఎల్లుండికి వస్తుంది.
హ్మ్.
మనం అడగడానికి ఏముంది అందులో? వాళ్ళకి ఫోన్ చేసామనుకోండి,
నో.
హ్మ్.
కస్టమర్ కేరు, దాంట్లో మెన్షన్ ఇచ్చాం కదా సార్ మీకు అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ రోజులో నీ ప్రొడక్టివిటీ ఎంత పోయిందో వాళ్ళకి అనవసరం,
అవును. హ్మ్.
నీకైతే బిల్లులో ఏం ప్రాబ్లం లేదు కదా అంటారు వాళ్ళు, నీకు ఎంత జీవీనే కదా అంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే రేపు పొద్దున ప్రైవేట్ వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు నీ కరెంటు పోద్ది కనెక్షను, అప్పుడు ఈ పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనుక ఏదేదో కొత్తది పెట్టబోతున్నారట, మొన్న ఈనాడు జ్యోతిలోనే రాసినట్టున్నారు, ప్రీమియం ఛార్జీలు అంట.
హ్మ్. ఆ! అవునవును.
ఉదయం పది గంటల్లోపు వాడితే ఇంత, రాత్రి ఆరు నుంచి రాత్రి పది నుంచి పొద్దున్నలోపు వాడితే రేట్లు ఎక్కువ అంట, మిగతా టైంలో వాడితే తక్కువ అంట.
హ్మ్. అవును. హ్మ్. అవును. అది. అవును. హ్మ్.
అట్లా పెడతాడు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి కూడా ఏం చేస్తాడు, ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళ ఇష్టం ఏమైనా చేసుకోవచ్చు, కాదు అనడానికి ఏముండదు.
ఇంకా ఆ టైంలో వాడకూడదు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కన్జ్యూమర్ కూడా సఫర్ అవుతాడు
అవును. అవును.
అంతే.
హ్మ్. కానీ ఒకటి సార్ ఫైనల్‌గా ఈ అంటే ఈ విద్యుత్ ప్రైవేటీకరణ విషయం వరకు చూసుకుంటే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకారంతోనే ఇలా జరుగుతాయా? లేదంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న తర్వాత డెసిషన్ తీసుకుంటే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించాల్సిందేనా? ఇంక చేసేదేముండదా?
కేంద్రం మీద బురద చల్లడం తప్పించి ఏం లేదు. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేతిలో ఉంటుంది విద్యుత్ శాఖ.
హ్మ్. అంటే మనం వద్దు అనుకుంటే ఆపొచ్చా?
వాస్తవం ఆపుకోవచ్చు, అసలు ఏం సంబంధం కేంద్రానికి, ఏం సంబంధం కేంద్రానికి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వద్దు అనుకుంటే? హ్మ్.
ఏమాత్రం సంబంధం లేదు, ఏమాత్రం సంబంధం లే.
లేదా? హ్మ్. హ్మ్.
విద్యుత్ అనేది రాష్ట్ర ప్రభుత్వపు సబ్జెక్టు, కేంద్రం సబ్జెక్టు రాష్ట్రం సబ్జెక్టు ఇట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఇది రాష్ట్రం సబ్జెక్టు. వాస్తవం రెండు వేల పంతొమ్మిదిలోనే అమ్మడానికి ప్లాన్ చేశారు.
ఓకే.
చిట్ట చివరిలో సంస్థ కంటే ఇక్కడ ఇందులో కార్పొరేట్ దోపిడీ కూడా ఉంటుందండి.
హుహు. హ్మ్.
వీళ్ళు ఎట్లా అమ్ముతున్నారు, యథాతథంగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విద్యుత్ శాఖ వాళ్ళు వాళ్ళ దాన్ని ఏమంటారు, కంట్రోల్ రూములు, అదే దాని మన ఏరియా వారి ఆఫీసులు ఉంటాయి కదా,
హ్మ్. హ్మ్.
డిఈ ఆఫీసులు, ఏఈ ఆఫీసులు, ఇవి ట్రాన్స్ఫార్మర్ ఇవన్నీ ఉంటాయి కదా ఎలక్ట్రిసిటీవి, అవి ఇదివరకు ఊరు చివరన పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత ఊరు దాని చుట్టూతో పెరిగిపోతుంది. ఏమంటాం మనం, ఆ కరెంట్ ఆఫీస్ పక్కనేరా ఇల్లు మాది ఇట్లా అంటాం కదా.
హ్మ్.
ఇట్లా ఇట్లా కరెంట్ ఆఫీసుల చుట్టూ ఏరియాలు వచ్చేసినాయి.
అవు
ఇప్పుడు అవి మధ్యలోకి ఉన్నాయి ఈ ఈ ఆఫీసులన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో గుణదల ఉంది. వీళ్ళు అది తీసుకుని అక్కడ పెట్టిన రోజుల్లో గుణదల పవర్ స్టేషను అది మూడు వేలు రెండు వేలు అట ఎకరం ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ అక్కడ ఎకరం వచ్చేటప్పటికి ఐదు కోట్లేం పలుకుద్ది, ఐదు కోట్లు పది కోట్లు పలుకుతుంది.
హ్మ్. అబ్బా!
అది దగ్గర దగ్గరగా ఒక యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ యథాతథంగా ఇచ్చేస్తారు వాళ్ళకి,
ఓకే. హ్మ్.
ఆ కరెంట్ సంస్థలకి.
హ్మ్.
వాడు ఎంత సంపాదిస్తాడో చూడండి, ఓ లక్ష లక్షన్నర కోట్లు ఫ్రీ.
హ్మ్. హ్మ్. అదే గదా! అవును.
దానికి గాను వీళ్ళకి ఐదు వేల కోట్లు పదివేల కోట్లు పార్టీ ఫండింగ్ విడిగా పంపిస్తాడు.
హ్మ్.
అంటే ఇక్కడని కాదు, ఏ రాష్ట్రంలోనైనా సరే అట్లా తప్పుడు పని చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఈ స్థలాల వాల్యూతోనే వాడు అది కొనేసుకోవచ్చు, స్థలాల వాల్యూతోనే కొనేసుకోవచ్చు కరెంట్ ఆఫీసులు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ స్థలాల వాల్యూలో పదో వంతండి ఒరిజినల్గా వీళ్ళు ఇచ్చేది రేపు రేటు అమ్మటానికి.
అవును. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్కి వచ్చే డబ్బులు స్థలాల వాల్యూలో పదో వంతే.
హ్మ్.
ఈ స్థలాలు తాకట్టు పెట్టుకుని వాడు ఇచ్చేసుకోవచ్చు.
ఆ!
అది పెద్ద సీన్ నడుస్తుంది.
హ్మ్.
పెద్ద పెద్ద కోటీశ్వరులు దిగుతారు చేస్తే మాత్రం.
అదే. హ్మ్. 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 మొత్తానికి కార్పొరేట్ శక్తులు
క్రిందటిసారే ట్రయల్ జరిగింది, పద్దెనిమిది పంతొమ్మిది టైంలో ట్రయల్ జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ఒక సంస్థకి అంతా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం పవర్ స్టేషన్లకు సంబంధించిన అదేది దాన్ని ఏమంటారు మ్యాప్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు, రెడీ చేశారు.
హుహు. హుహు.
ఈ టైంలో ఇంకో సంస్థ వచ్చింది, నువ్వు వాళ్ళకి కట్టిచ్చేస్తావు మేము కూడా ఉన్నాం కదా అని.
హ్మ్.
మొత్తం మూడు సంస్థలు వచ్చినాయి ఇవాళ ఉన్న దేశంలోని ప్రధాన కార్పొరేట్ సంస్థలు.
ఓకే. హ్మ్.
పోటీ పడేటప్పటికి లోపు ఆగిపోయారు, ఎలక్షన్ వచ్చేసింది, ఆగిపోయారు.
హ్మ్.
అందులో అప్పుడు సెంటర్లో బీజేపీ గవర్నమెంట్ ఇలా గొడవలు కూడా ఉంటాం. మళ్ళీ ఆంధ్రాలో అయితే ఇప్పుడే చెయ్యరు అనుకుంటున్నా, కానీ విద్యుత్ సంస్కరణలు మొదట ప్రారంభించింది ఆంధ్రాలోనే కాబట్టి ఆ బడా సంస్థలు కనుక ఏలు పెడితే చెయ్యొచ్చు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అంటే లే
అదానీలు అంబానీలు ఏలు పెడితే jagan కూడా నోరు మీద పడవు, కానీ పోరాడాలి.
హ్మ్. ఇప్పటికే ప్రీపెయిడ్ ఇప్పటికే ప్రీపెయిడ్ మీటర్ల వెనక మొత్తం అదానీ హస్తం ఉందనేది జరుగుతున్న ప్రచారం.
అదే ఖచ్చితంగా అదానీ సంస్థ నడుపుతోంది.
రేపొద్దున్న ఆ! రేపొద్దున ఒకవేళ లేట్ అయినా కార్పొరేట్ శక్తుల చేతిలోకి అయితే, ప్రైవేట్ చేతిలోకి అయితే వెళ్తది విద్యుత్ సంస్థలు ఖచ్చితంగా.
అంతే అంతే.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి విద్యుత్తు మీద ఇప్పుడు పూర్తిగా ప్రైవేటీకరణ చేతిలోకి వెళ్ళబోతుందా, అంటే పవర్ మీద ప్రైవేట్ పెత్తనం రాబోతుందా అనేది దాదాపుగా దేశవ్యాప్తంగా చూసుకుంటే ఒక ఇరవై రెండు లక్షల మంది ఉద్యోగుల మీద ప్రభావం చూపుతుందట ఈ నిర్ణయం. ఆ, ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో అయితే స్టార్ట్ అయ్యింది ఇది అనేది. రేపు సమ్మె కూడా చేయబోతున్నారు తొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగులు. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయి, వేచి చూద్దాం.